ఐగుప్తులో ధాన్యము కొనుటకు యాకోబు కుమారులు ఎంతమంది వెళ్ళారు? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి పన్నెండు, ఆప్షన్ సి ఏడు, ఆప్షన్ డి పదమూడు. Right answer is option A పది మంది వెళ్ళారు. యోసేపు తన పది మంది అన్నలను ఏ కారణము చేత చెరసాలలో వేయించెను? ఆప్షన్ ఏ నరహంతకులు, ఆప్షన్ బి వేగులవారు, ఆప్షన్ సి మోసగాళ్ళు, ఆప్షన్ డి దొంగలు. Right answer is option B వేగులవారు. యోసేపును చంపకుండా గుంటలో పడద్రోయుడని చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ షిమ్యోను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి రూబేను, option D Levi. Right answer is option C Reuben. యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మివేయుదము రండి అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి యూదా. Right answer is option D యూదా. యోసేపు తన అన్నలను ఎన్ని రోజులు చెరసాలలో ఉంచెను? ఆప్షన్ ఏ రెండు రోజులు, ఆప్షన్ బి మూడు రోజులు, ఆప్షన్ సి నాలుగు రోజులు, ఆప్షన్ డి ఏడు రోజులు. Right answer is option B మూడు రోజులు. యోసేపు తన పది మంది అన్నలలో ఒకడిని బంధించి తొమ్మిది మందిని కనాను దేశమునకు పంపివేసెను. అయితే బంధించబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి జెబూలూను, ఆప్షన్ సి షిమ్యోను, ఆప్షన్ డి ఆషేరు.
Right answer is option C షిమ్యోను. యాకోబు కుమారులు వేటి మీద ప్రయాణము చేసి ఐగుప్తు దేశమునకు వెళ్ళారు? ఆప్షన్ ఏ గుర్రములు, ఆప్షన్ బి ఒంటెలు, ఆప్షన్ సి రథములు, ఆప్షన్ డి గాడిదలు. Right answer is option D గాడిదలు. నేను బెన్యామీనును నీ దగ్గరకు తీసుకురాని ఎడల నీవు నా ఇద్దరు కుమారులను చంపవచ్చును అని యాకోబుకు హామీ ఇచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి నఫ్తాలి, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి యూదా. Right answer is option A Reuben. యోసేపు యొక్క వెండి గిన్నె ఎవరి గోనె సంచిలో దొరికెను? ఆప్షన్ ఏ షిమ్యోను, ఆప్షన్ బి లేవి, ఆప్షన్ సి బెన్యామీను, ఆప్షన్ డి యూదా. Right answer is option C బెన్యామీను. బెన్యామీనుకు బదులుగా నన్ను దాసునిగా చేసుకొనుము అని యోసేపుతో చెప్పిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి యూదా. Right answer is option D యూదా. ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ఈ మాట పలికినది ఎవరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి అబ్రాహాము. Right answer is option A యోసేపు. యాకోబు ఐగుప్తునకు వెళ్ళకముందు ఎక్కడికి వెళ్ళి బలులర్పించెను? ఆప్షన్ ఏ బేతేలు, ఆప్షన్ బి బెయేర్షెబా, ఆప్షన్ సి గెరారు, ఆప్షన్ డి షెకెము.
Right answer is option B Beersheba. యాకోబు కుటుంబపు వారు ఎంతమంది ఐగుప్తు దేశమునకు వచ్చెను? ఆప్షన్ ఏ అరవై ఆరు, ఆప్షన్ బి డెబ్బై రెండు, ఆప్షన్ సి అరవై, ఆప్షన్ డి డెబ్బై. Right answer is option D డెబ్బై మంది వచ్చెను. ఐగుప్తీయులు హెబ్రీయులతో కలిసి భోజనము చేస్తారా, చేయరా? ఆప్షన్ ఏ చేస్తారు, ఆప్షన్ బి చేయరు. Right answer is option B చేయరు. గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు. ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు. Right answer is option A అవును. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.